హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఊరు. మీ మీకు ఈరోజు అయితే మా ఊరు చూపించేస్తున్నాను, చూసేయండి.
ఇది డిసెంబర్ నెల కావడంతో పంట చేలన్నీ మొత్తం పంటకు వచ్చేసినాయి అన్నమాట. మొత్తానికి చేతికి వచ్చేసినట్టే ఆల్మోస్ట్ అన్ని. ఇవి అయిపోయిన తర్వాత ఇక అన్ని ఖాళీ అయిపోతాయి అన్నమాట. ఇక ఒక మూడు నెలలు అనమాట మ్యాక్సిమం వచ్చి అయిపోయిన తర్వాత మొత్తం ఖాళీ అయిపోతాయి. పనులు ఏమి ఉండవు. పనుల కోసం వేరే ప్రాంతాలకి కూలి పనులకి వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ జనాలు. ఎక్కడ ఒక చోట చెరువుల దగ్గరకి ఉన్న వాళ్ళు లేదా వాగుల దగ్గర ఉన్న వాళ్ళు, బోర్లు నింపించుకున్న వాళ్ళు అయితే రెండో పంట వేసుకుంటారు అన్నమాట. తగిన వారంతా ఇక కూలి పనులకి వెళ్తారు.
ఇదే మా ఊరు. పత్తి చేలు, వరి పొలాలు, అడవి, దట్టమైన అడవి మధ్యలో ఉంటుంది మా ఊరు అనమాట. సో మా ఊర్లో ఒక పన్నెండు ఇళ్ళు తప్ప మించి ఎక్కువ ఉండవు.
ఇక్కడ అందరూ వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతారు అనమాట. అందరూ వ్యవసాయం చేసుకునే బతుకుతారు. సో వేరే పనులన్నీ ఉండవు అన్నమాట. అంటే ఇక్కడ మెయిన్ కరెంటు సదుపాయం ఉండదు. అందు దానివల్ల మోటార్స్ ఉండవు. ఇక వాటర్ కూడా అంతగా ఉండదు అన్నమాట.
మా ఊరి పేరు వెంకపగూడెం గ్రామం అనమాట. ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అశ్వారావుపేట మండలంలో ఉంది. ఈ ఊరు ఉన్నట్టుగా ఎవరు కూడా తెలియదు. సో గూగుల్ మ్యాప్లో కూడా ఉండదు, ఎతకొద్దు మా ఊరిని. ఈరోజు నేను మీకు ఈ ఇక్కడ జీవించే ప్రజల గురించి, వీళ్ళ జీవన విధానం గురించి మీతో షేర్ చేసుకుంటాను. సో చూసేయండి, చలో వీడియో. ఇక్కడ వీళ్ళు ఎలా జీవిస్తారు, వీరు ఇలా జీవించడానికి గల కారణం ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇక్కడ జీవించే కుటుంబాలు మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నాయి. వీళ్ళకి సరిపడా ఉపాధి దొరకడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక పంట వేస్తారు కాబట్టి మిగతా టైంలో వీళ్ళు ఖాళీగా ఉండి వేరే ప్రదేశాలకు పనులకు వెళ్తూ ఉంటారు. పని కోసం పక్క ఊర్లకు వెళ్తే ఒక రోజు వారి కూలి మూడు వందల రూపాయలు. మూడు వందల రూపాయలు వారు బతకడం కోసం వారికి సరిపోతాయి. వారి యొక్క దాచుకోవడానికి ఏమీ ఉండదు. అందువల్ల ఇక్కడున్న కుటుంబాలు వెనకబడిపోతున్నాయి.
వచ్చి డిసెంబర్ నెల కాబట్టి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి దాకా ఇక్కడ పనులు ఉంటాయి. మనం ఫిబ్రవరి దాటిన తర్వాత ఇక్కడ పనులు ఏమి ఉండవు, మ్యాక్సిమం అయిపోతాయి అన్ని పనులు. అయిపోయిన తర్వాత వాళ్ళు వేరే ప్రాంతానికి వలస వెళ్ళాలి. ఎందుకనగా ఇక్కడ వాటర్ ప్రాబ్లం అన్నమాట. వాటర్ ఉండదు ఇక్కడ, తగినంత వాటర్ ఉండదు, సదుపాయాలు ఉండవు, వాటర్ సదుపాయాలు. సో అందుకని ఇక్కడ ప్రజలు వేరే వేరే ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడ పనులు చేసుకొని మళ్ళీ సాయంత్రం పూట తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ జీవించే ప్రజలు ఇలా జీవిస్తూ ఉంటారు.
మళ్ళీ ఇక్కడ ప్రజలు జీవించడం కూడా చాలా భిన్నంగా ఉంటుంది. అంటే ఇక్కడ వాటర్ ఉండదు కాబట్టి వర్షాకాలం వరకే ఒక పంట వేసుకుంటారు. తగిన మిగతా కాలంలో కూడా ఇతర వేరే ఊర్లకి వలస వెళ్ళడం జరుగుతుంది. అంటే రోజువారి కూలీగా వెళ్ళి అక్కడ పని చేసి మళ్ళీ సాయంత్రం పూట ఇంటికి వచ్చి రావడం జరుగుతున్నది. సో ఇలా వెళ్ళి రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉపాధి పనులకు వెళ్తారు, మరి కొంతమంది కూలి పనులకు వెళ్తారు. సో అలా ఇక్కడ ఒక పంట వేసిన తర్వాత రెండో పంట సమ్మర్ సీజన్లోకి వచ్చేసి పక్క ఊర్లకు వలస వెళ్తూ ఉంటారు పనుల కోసం. అలా జీవన విధానం కొనసాగుతూ ఉంది ఇక్కడ ప్రజెంట్ అయితే. సో దీన్ని అరికట్టాలంటే నేను ఒకటి ఇక్కడ బోర్లు బోర్లు అనేవి ఏర్పరచాలన్నమాట. బోర్లు అనేవి ఏర్పరచాలంటే ఇక్కడ వాటర్ అనేవి చాలా లోతుగా ఉంటాయి. ఒక మూడు వందల అడుగులు నాలుగు వందల అడుగులు లోపలికి ఉంటాయి. అందువల్ల సో ఇది ఆ బోర్లు అనేవి దింపించుకోవడానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వీళ్ళు ఎవరు ముందుకు రారనమాట. ఒకవేళ బోర్లు వేసినా కానీ అవి ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్రజలు అనేది ముందుకు అనేది రావడం లేదు. సో చెరువులు అనేవి ఉన్నాయి కానీ చెరువులో అవి చెరువు తెగిపోయి ఉందన్నమాట. అవి మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో వస్తుంది. వలస వెళ్ళి మిగతా ఆరు నెలల సమయంలో వాళ్ళు అక్కడ కూలి పని ఆధారంగా జీవనాన్ని కొనసాగించాల్సి వస్తుంది అనమాట. అంటే ఇతర ఇతర ప్రాంతాలకు, అంటే ఇక్కడ పనులు ఉండవు కాబట్టి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి రోజు వారి కూలీగా వెళ్ళి వస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ జీవించే ప్రజలు, ఈ లోకల్లో జీవించే ప్రజలు మొత్తం ఇలానే జీవిస్తూ ఉంటారు. ఒక వంద వంద శాతానికి యాభై శాతం మంది ఇలానే జీవిస్తూ ఉంటారు. సో అందుకని ఇక్కడ కొంచెం కరువు కరువు ప్రాంతం కానీ చెప్పవచ్చు. మరి కరువు ప్రాంతం కానీ చెప్పలేము కానీ ఒక హండ్రెడ్ పర్సెంట్కి ఫిఫ్టీ పర్సెంట్ కరువు ప్రాంతంగానే చెప్పవచ్చు ఈ ప్రాంతాన్ని. ఎందుకనగా దీనికి తగ్గట్టుగా మళ్ళీ ఇక్కడ ఉన్న చెరువు అనేది తెగిపోవడం జరిగింది. అది ఇంకా నిర్మించలేదు. అది నిర్మించున్నా కానీ కొంత ఉపాధి ఉపాధి అనేది కలిగేదేమో బహుశా. అది ఇంకా నిర్మించకపోవడంతో వీళ్ళకి ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవడం జరుగుతుంది. సో వేరే ప్రాంతాలకు వలస వెళ్ళి పనులు చేసుకొని రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ రోజువారీ ప్రజల పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ నుంచి మా ఊర్లో ఊర్లో వాళ్ళు జీవించే విధానం, జీవన విధానం గురించి మీకు డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. మా ఏరియా, ఇక్కడ కల్చరు, ఇక్కడ ప్రజలు ఎలా జీవిస్తారు అనే దాని గురించి నేను వీడియో చేస్తాను. సో నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఉంటా మరి, బాయ్.